ఏదైనా పండగ వస్తుంది అని అంటే చెప్పుకోవడానికి ఎన్ని విషయాలు ఉంటాయో. ఎందుకంటే మన వాళ్ళు అన్ని రకరకాల పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ కొంచెం అవగాహన రావాలి అని అంటే మనం ఖచ్చితంగా ఇలాంటివన్నీ చెప్పాల్సిందే. ఎంతోమంది పెద్దవాళ్ళు, గురువు గారులు ఇలా చేయకండి, ఇది తప్పు అని చెప్పినా కూడా కొంతమందిలో కూడా మార్పు అనేది రావట్లేదు. ఇప్పుడున్న వాళ్ళు చేసే చేష్టలు చూస్తుంటే రేపు నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఏం నేర్చుకుంటారు, వీళ్ళని చూసి రేపు వాళ్ళు పండగలు ఎలా చేస్తారని భయం పుట్టే విధంగా ఉంది. ఇగో మొన్న శ్రావణ మాసం అంతా కూడా వరలక్ష్మి వ్రతం పేరుతోటి మన ఆడవాళ్ళు పూజలు ఎంత గ్రాండ్గా చేశారో అది చూసాం. వినాయకుడిని ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగాను అవమానించేశారు. ఇదిగో ఇప్పుడేమో దసరా నవరాత్రులు. అసలు అమ్మవారు ఏం అడిగిందో వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియకుండా వీళ్ళ ఎంజాయ్మెంట్ల కోసం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు బతుకమ్మ పండగ అని అన్నప్పుడు ఎంత సాంప్రదాయంగా చేసుకోవాలి. జానపద గీతాలు చాలా ఉన్నాయి. నిజంగా మనకి సొంతంగా నోటికి పాటలు రాకపోతే ఆ జానపద గీతాలు పెట్టుకుని చక్కగా బతుకమ్మ ఆడొచ్చు. కానీ వాటిని పక్కన పెట్టేసి రాను బొంబాయికి రాను అని ఇలాంటి సినిమా పాటలన్నీ పెట్టుకుని ఏ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు అని అంటే మా ఇంట్లో అమ్మవారిని ఈ రకంగా అలంకరించాము, ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టాము, బంగారు పువ్వులతోటి వెండి పువ్వులతోటి అమ్మవారికి పూజలు చేస్తున్నాము, మా ఇంట్లో ఉన్న వెండి సామాన్లు అన్నీ ఇలా ఉన్నాయి, మీ ఇంట్లో ఏమీ లేవని ఇలా వెటకారంగా చేసి అవమానించే వాళ్ళు కొంతమంది. ఇంకొంతమంది ఉన్నారు అని అంటే ప్రతిసారి చేస్తాను, నువ్వు చేయవా, నువ్వు ఏ పూజలు చేయవా అని చేయలేని వాళ్ళను కూడా కొంచెం ఎగతాళి చేసి మాట్లాడేవాళ్ళు ఇంకొంతమంది. ఆడవాళ్ళలోనే చూడండి ఎన్ని రకాల మనస్తత్వాలు ఉన్నాయో. ఇంకా చీరల విషయానికి వద్దాం. చీరల విషయానికి వస్తే ఆషాఢంలో ఆషాఢం సేలు వన్ ప్లస్ వన్ ఆఫర్లు అని చెప్పేసి షాపుల వాళ్ళు ఓ ఊదర కొడుతూ అమ్మేశారు. అబ్బా మళ్ళీ నెక్స్ట్ శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఇప్పుడు ఆషాఢంలో తక్కువ ఉంటాయి, ఇప్పుడే కొనేసుకోవాలని చెప్పేసి మన వాళ్ళందరూ ఎగలపడి వెళ్ళి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఓ అని చీరలు కొనేశారు. నెక్స్ట్ వెంటనే శ్రావణ మాసం వచ్చింది. మరి శ్రావణ మాసం కూడా అక్క చెల్లెమ్మలకి ఆఫర్లు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు కూడా మేము ఆఫర్లు ఇస్తున్నామని చెప్పేసి శ్రావణ మాసంలో కూడా చీరలు ఆఫర్లు పెట్టి అమ్మారు. అప్పుడు కూడా మన ఆడవాళ్ళు వెళ్ళి నాలుగు శుక్రవారాలు నాలుగు పట్టు చీరలు కట్టుకోవాలి, లేకపోతే బాగోదు, వాళ్ళు కట్టుకున్నారు వీళ్ళు కట్టుకున్నారు, వాళ్ళ ముందు మనం చిన్నతనంగా అనిపిస్తాము, చులకనగా కనబడతామని చెప్పేసి వాళ్ళ దగ్గర ఇంట్లో డబ్బులు లేకపోయినా మగవాళ్ళ మీద దెబ్బలాడి లేదంటే వీళ్ళే అప్పులు చేసి మొత్తానికి చక్కగా నాలుగు శుక్రవారాలకి నాలుగు పట్టు చీరలు కొనేసుకున్నారు. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దసరా. దసరా అనగానే ఇంకా నవరాత్రులు. నవరాత్రులు రోజు బతుకమ్మ ఆడడానికి వెళ్ళాలి, మరి రోజుకొక రకమైన చీరలు కట్టుకోవాలి, గ్రూపుకి సంబంధించిన చీరలు కొనుక్కోవాలి. అలాగే దసరా మూడు రోజులు మరి పుట్టింటికి వెళ్తాం కాబట్టి అక్కడ కొంచెం కాస్ట్లీ చీరలు మంచి చీరలు ఉండాలని చెప్పేసి ఇలా దసరా పేరు చెప్పి తొమ్మిది రోజులు తొమ్మిది రకరకాల చీరల్ని కొనుక్కుని పెట్టుకున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మరి అక్కడ చీరతోనే అయిపోతుందా? మరి దాని మీదకి సంబంధించిన సెట్ కూడా ఉండాలి. రోజు ఒకటే సెట్ వేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి? ఒకవేళ బంగారం ఉన్నా ఒక రోజు వేసుకుంటారు, తొమ్మిది రోజులు అదే బంగారం వేసుకోలేరు కదా. అందుకే రోజుకొక రకం కింద వన్ గ్రామ్ గోల్డ్ మీద పడి వన్ గ్రామ్ గోల్డ్ కూడా కొనేస్తున్నారు. అంటే ఆడవాళ్ళకు చూడండి మేకప్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో. ఇక్కడ భక్తి ఎక్కడ కనబడుతుంది? ఇప్పుడు చూడండి, మనం సత్యనారాయణ వ్రతం చేసుకున్నా, వరలక్ష్మి వ్రతం చేసుకున్నా ఆ కథ పుస్తకాల్లో ఒక కథ అనేది ఉంటుంది. ఆ కథలు ఎంత సింపుల్గా ఉంటాయి, ఎంత పేదరికంలో ఉండి వాళ్ళు పూజలు చేసుకుంటే భగవంతుడు అనుగ్రహించాడు. మరి ఆ కథలు మనం చదువుతూ ఉంటాం, ప్రతి సంవత్సరం వింటూనే ఉంటాం. ఇప్పుడు పూజలు చేసే ఈ ఆడవాళ్ళు మాత్రం ఆర్భటాలకు పోతూ ఉంటారు, ఎదటి వాళ్ళని వెటకారం చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర లేదు అని అంటే ఏదేదో మాట్లాడతారు, నీకు లేదు నాకు ఉందని గొప్పలు చెప్తూ ఉంటారు. అమ్మవారికి ఇలా చేయాలి అలా చేయాలని ఉచిత సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు. చేయలేని వాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్టు వంకలు పెట్టి మాట్లాడుతున్నారు. కొంతమంది ఇంటి దగ్గర చేస్తున్నారండి పెద్దవాళ్ళు, వీధుల్లో చూసాము చక్కగా జానపద గీతాలు వాళ్ళ నోటికొచ్చిన పాటలనే పాడుకొని పెద్దవాళ్ళందరూ కూడా చక్కగా చుట్టుపక్కల వాళ్ళు కలిసి బతుకమ్మలను ఆడుతున్నారు. చూస్తుంటే ఎంత చూడముచ్చటగా ఉందో అసలు. కొంతమంది పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఉంటే వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటే చక్కగా అలా కుర్చీ వేసుకుని కూర్చుని ఆ పెద్దమ్మ పాడుతుంటే మిగిలిన వాళ్ళందరూ డ్యాన్స్ వేస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా మనకి ఇక్కడ వీధుల్లో కనబడ్డారు. కానీ మన కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళని చూస్తుంటే సొసైటీని చెడగొట్టే చీడ పురుగులు అనిపించింది. వీళ్ళ వల్ల ఉన్నవాళ్ళు కూడా చెడిపోయే పరిస్థితి వచ్చింది. అసలు వీళ్ళని చూసి పిల్లలు ఏం నేర్చుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి వచ్చింది. అంత దారుణంగా బతుకమ్మ పండగను చేసేసారు. ఈ బతుకమ్మ పండక్కిని వీళ్ళు వేసే డ్యాన్సులకి ఏమైనా పొంతనుందా చెప్పండి? ఎక్కడ అమ్మవారి మీద భక్తి అనేది కనిపించట్లేదు. ఇంకా ఈ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లోనూ ఫోనుల్లోనూ ఇవే ముచ్చట్లు అన్నమాట. సాయంత్రం నువ్వేం చీర కట్టుకొస్తున్నావు, సాయంత్రం నువ్వేం నగలేసుకొస్తున్నావు, నువ్వు జడ ఎలా వేసుకొస్తున్నావు, నీకు పువ్వులు దొరికాయా, మనకు ఎంతమంది వాళ్ళు వస్తున్నారా వీళ్ళు వస్తున్నారా, మనం ఈ పాటలు పెట్టుకుందామా, వర్షం వస్తుంది ఏం చేద్దాం, ఇవి అన్నమాట వాట్సాప్ గ్రూపుల్లో వీళ్ళ ముచ్చట్లు ఇవి. నువ్వు తొందరగా వచ్చే నేను తొందరగా వచ్చేస్తాను, నువ్వు ఆ చీర కట్టుకొచ్చి నేను ఈ చీర కట్టుకొచ్చేస్తాను. ఇది ఇంకా పిల్లలు లేదు, మొగుడు లేదు, ఇంకేమీ లేదు. రోడ్ల మీదకి పడిపోవడం, ఇంకా గంతులేయడం, ఇలాగ ఎక్కడ గ్రౌండ్ ఖాళీగా ఉంటే అక్కడికి అందరితో పాటు కలిసిపోవడం, గ్రూపుల్లో డ్యాన్సులు వేయడం. ఇదండి అసలు. ఇది ఎక్కడన్నా ఉందా? పోనీ ఆ వేసే పాటలైనా అందమైన పాటలు, జానపద గీతాలు, భగవంతుడికి సంబంధించినవి ఇలాంటివి చేస్తున్నారని అంటే సినిమా పాటలు, ఫోక్ డ్యాన్సులు ఇవి అన్నమాట వీళ్ళు వేసే వేషాలు. ఒకరికి చెప్పాల్సిన వయసులో ఉన్నవాళ్లే ఈ రకంగా చేస్తున్నారు. ఇప్పుడు తిరుమలలో చూడండి, కోలాటం డ్యాన్స్ వేస్తూ ఉంటారు, దేవుడి పాటలతోటి కోలాటం చేస్తారు. అసలు అవి ఎంతసేపు చూసినా మనకు చూడాలని ఎంత అందంగా అనిపిస్తుందో. ఏ అలాంటివి వేయొచ్చుగా, అందరూ చూస్తారుగా. అబ్బే అవి వేయరు మనకి. అటుగెంతామా ఇటుగెంతామా ఈ సినిమా పాటలు, రాను బొంబాయికి రానని ఇలాంటి దరిద్ర పాటలు అనమాట వీళ్ళు వేసేవి. లేవా భగవంతుడికి సంబంధించిన పాటలే లేవా ఎక్కడాను? వీళ్ళ చీరలు, వీళ్ళ మేకప్లు, వీళ్ళ వన్ గ్రామ్ గోల్డ్ నగలు ఇవన్నీ చూస్తుంటే పాపం మగవాళ్ళు ఎంత భయపడుతున్నారో, నిజంగా ఆ మగవాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టి ఈ వస్తువులన్నీ కొంటున్నారో అర్థం కాని పరిస్థితి అనమాట. వరుసగా పండగలు వస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ దీపావళి వస్తుంది, మళ్ళీ చీరలు అంటారు. ఆషాఢంలో, శ్రావణంలో, ఇప్పుడు దసరాకి అసలు ఇన్ని చీరలు ఎక్కడ పెడుతున్నారో, ఇంట్లో ప్లేస్ ఎక్కడ ఉంటుందో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట.
ఈ ఆడవాళ్ళ ఖర్చులు చూస్తుంటే మగవాళ్ళు అందుకే భయపడతారు. బాబోయ్ పెళ్ళంటేనే వద్దు బాబోయ్, వీళ్ళ ఖర్చులు తట్టుకోలేం, వీళ్ళ షాపింగ్లు భరించలేమని ఇప్పటికే చాలామంది మగవాళ్ళు అంటూనే ఉంటారు. మళ్ళీ కట్టిన చీర కట్టకూడదు, ఆ పండగ కట్టిన చీర మళ్ళీ ఈ పండగ కట్టకూడదు, అందరూ చూసేశారు కదా చీర, మళ్ళీ ఈ చీరను అందరూ చూడకూడదు, కొత్త చీర కట్టుకోవాలి, లేదంటే ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు, ఏ నువ్వు చీర కొనుక్కోలేదా అని వేటకారంగా మాట్లాడతారు అని మళ్ళీ ఇవొకటి. చూడండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి అసూయ ద్వేషాలు అనమాట. ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు చూడలేరు, ఒకళ్ళు అందంగా ఉంటే నేను ఆ రకంగా ఉండాలని పోటీలు పడుతూ ఉంటారు. అయ్యో వాళ్ళ పరిస్థితి ఏంటో మన పరిస్థితి ఏంటని ఇలా ఆలోచించరు. వాళ్ళకు ఉందిలే, వాళ్ళు కొనుక్కున్నారులే, మనకు లేనప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలన్న ఆలోచన లేదు. అయ్యో మన శ్రావణ మాసంలో కొనుక్కున్నాం కదా, ఆ వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్న చీర ఇప్పుడు కట్టుకుందామన్న ఆలోచన ఉండదు. లేదు అప్పుడు కట్టేసాం ఆ చీర, ఇంకా అది అందరూ చూశారు, ఆ కలర్ బాగోలేదు, ఇప్పుడు ఇంకోటి కొనేయాలని మొగుళ్ళని వేధించి మరి చీరలు కొనేస్తున్నారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, తెల్లారు లేస్తే బోల్డ్ అని ఖర్చులు ఉంటాయి. ఎప్పుడు మన సోకులు మన మేకప్ల గురించి ఆలోచించి డబ్బులు ఖర్చు పెడితే రేపు పొద్దున్న ఏదైనా అత్యవసర ఖర్చు వచ్చిందని అంటే మనకు ఎవరిస్తారు చెప్పండి? మొగుళ్ళ మీద గొడవ వేసుకుంటారు, నువ్వు అది పట్టించుకోలేదు ఇది పట్టించుకోలేదు అని అంటే వాళ్ళు ఎక్కడి నుండి తీసుకొస్తారు, ఎంతని అప్పులు చేసి తీసుకొస్తారు. మనం కూడా ఇంట్లో ఖర్చులు తగ్గించుకోవాలి కదా. మధ్యతరగతి వాళ్ళ ఇంట్లో ఎన్ని కష్టాలు ఉంటాయండి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటివన్నీ మీ ఆడవాళ్ళందరికీ తెలిసిన విషయాలే కదా. అయినా కూడా ఎందుకు మానలేకపోతున్నారు? ఒకళ్ళని చూసి ఒకళ్ళు వేళం వేరుగా ఎందుకు చేస్తున్నారు? ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు సంసార బాధ్యతలను పట్టించుకోండి. ఈ పండగలు అనేవి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కానీ మన ఇంట్లో ఇబ్బందులు, మన ఇంట్లో పరిస్థితులను కూడా కొంచెం ఆలోచించుకోవాలి. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఒక రూపాయిని దాచే విధంగా ఉండాలి కానీ ఖర్చు చేసే విధంగా ఉండకూడదు. మగవాళ్ళు ఏదైనా అనవసరం ఖర్చులు చేశారనుకోండి, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడతాం కదా మనం, నువ్వెందుకు తాగుతున్నావు, ఇలా ఖర్చు పెడుతున్నావు అని వాళ్ళ మీద నోరేసుకుని దెబ్బలాడతాం. మరి ఆడవాళ్ళమే ఈ రకంగా ఖర్చు పెడితే ఇంకా సంసారం ఎలా ఉంటుంది చెప్పండి? చూడండి, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో, ఎప్పుడు ఏ ఖర్చులు వస్తాయో మనకు తెలియదు. అలాంటప్పుడు మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అప్పులు చేసి వాళ్ళని చేయిజాచి ఇవన్నీ అవసరమా చెప్పండి? అన్ని సంసారాలు ఒకేలాగా ఉండవు, అన్ని కుటుంబాల్లో కష్టాలు ఒకేలాగా ఉండవు. ఎవరికుండే కష్టాలు ఎవరికుండే ఇబ్బందులు వాళ్ళకున్నాయి. మగవాళ్ళని ఇబ్బందులు పెట్టి ఇష్టం వచ్చినట్టు చీరలు నగలు అని డబ్బులు ఖర్చు పెట్టారని అంటే రేపు భవిష్యత్తులో ఆ రూపాయి కోసమే మనం ఇంకొకరిని అడిగే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కూడా మనం ఒకరి దగ్గర అప్పు తెచ్చుకునే పరిస్థితి మన కుటుంబానికి రాకూడదు. సంసార బాధ్యతల గురించి బాగా ఆలోచించి డబ్బును ఖర్చు పెట్టండి.